హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక టెన్త్ లేదా ఇంటర్మీడియట్, డిగ్రీ ఈ మూడింట్లో ఏ ఒక్క క్వాలిఫికేషన్ ఉన్నా కానీ ఇప్పుడు నేను చెప్పబోయే జాబ్కి అప్లికేషన్ చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం నుండి ఎస్ఎస్సి ఫేజ్ థర్టీన్ అంటే ఎవ్రీ ఇయర్ కూడా నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వన్ ఇయర్ అనేది పెంచుతుంటారు అన్నట్టు. అంటే ఇది థర్టీన్త్ నోటిఫికేషన్ కాబట్టి థర్టీన్ అంటున్నాము, నెక్స్ట్ టైం వస్తే ఫోర్టీన్త్ అని అంటాం అన్నట్టు. అయితే కేంద్ర ప్రభుత్వంలో వివిధ శాఖలు ఏదైతే ఉంటాయో చిన్న పెద్ద అన్నింటినీ బేస్ చేసుకొని ఏదైతే పోస్టులు ఉంటాయో ఒక స్పెసిఫిక్ పోస్టులు అనేది రిలీజ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. సో మనకి మినిస్ట్రీ ఆఫ్ ఏదైతే డిపార్ట్మెంట్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులను మనకు ఇక్కడ ఇస్తారు. అయితే ఈ యొక్క నోటిఫికేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ ఏంటి, ప్రతిదీ నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు మనకి యూఎఫ్జే యాప్లో జస్ట్ మనకి వన్ మంత్ కోర్స్ అయితే ఉండడం జరుగుతుంది. వన్ మంత్కి వచ్చేసి మీకు ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ ఉంటుంది. టూ మంత్స్కి వచ్చేసి మీకు six ninety nine rupees course అయితే పెట్టడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ ఇక్కడ క్లాసెస్ అయితే తీసుకుని మీ యొక్క ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ మీకు ప్రతి ఒక్క టాపిక్ సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, నోటిఫికేషన్ గురించి పూర్తి డీటెయిల్ గా తెలుసుకుందాం. Let's begin our episode.
ముందుగా ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసేయండి. ఇలా వచ్చాక కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ ఎస్ఎస్సి ఫేజ్ థర్టీన్ నోటిఫికేషన్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేశాక పైకి స్క్రోల్ చేయండి. చేశాక ఇక మీకు ఇక్కడ పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటాయి, చూసుకోవచ్చు. మనకి అప్లికేషన్ డేట్ వచ్చేసి ఎప్పుడు అని అంటే జూన్ సెకండ్కి స్టార్ట్ అయింది. అటు ట్వంటీ థర్డ్ జూన్ వరకు మనకి అప్లికేషన్ ఎండింగ్ అయితే ఉంటుంది. పేమెంట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫోర్త్ జూన్ వరకు ఉంటుంది. అప్లికేషన్ ఏమైనా మిస్టేక్ చేస్తే మనకి జూన్ ట్వంటీ ఎయిత్ అండ్ థర్టీకి మనకి కరెక్షన్ చేసుకునే ఆప్షన్ అయితే ఉండడం జరిగింది. అండ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ట్వంటీ ఫోర్త్ జూలై నుండి ఫోర్త్ ఆగస్ట్ వరకు అయితే మనకు ఉండడం జరుగుతుంది. అది ఒకసారి మీరు గమనించండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఎంత ఉంటుంది అనేది కూడా నేను చెప్తాను. ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది చూడండి, మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది. అంటే టెన్త్ ఇంటర్మీడియట్ లెవెల్ వాళ్ళకి ఎవరైతే అప్లికేషన్ చేస్తారో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సెవెన్ అనేది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనేది మనకి టెన్త్ బేస్ వాళ్ళకి లాస్ట్ ఏజ్ అనేది, ట్వంటీ సెవెన్ ఇయర్స్ అనేది ఇంటర్మీడియట్ వాళ్ళకు ఉంటుంది. అండ్ డిగ్రీ వాళ్ళకైతేనేమో థర్టీ ఇయర్స్ లాస్ట్ అయితే ఉంటుంది. ఏజ్ అనేది ఫస్ట్ స్టార్టింగ్ ఏజ్ అయినా కానీ లాస్ట్ ఏజ్ కానీ first August two thousand twenty five వరకు క్యాలిక్యులేషన్ చేసుకోవాలి మీరు, ఓకేనా. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఓబీసీ వారికి త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. అండ్ వేకెన్సీస్ వచ్చేసి మనకి two thousand four hundred and twenty three vacancies అయితే ఉండడం జరిగింది. ఇక్కడ కేటగిరీ వైజ్గా డివైడ్ చేసి ఇచ్చాను. ఇది మొత్తం ఆల్ ఇండియా లెవెల్ అన్నట్టు. క్వాలిఫికేషన్ వచ్చేసి చెప్పే కదా, టెన్త్ బేస్డ్ క్వాలిఫికేషన్ ఉంది అండ్ ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇలా ఏది చేసినా కానీ మనం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అంటే ఏ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఆ పోస్టులు ఉంటాయి. ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకి ఇక్కడ జనరల్ ఓబీసీ వాళ్ళకైతే, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ ఫిమేల్స్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు అయితే ఉండదు, ఓకేనా. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి మనకి ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఎగ్జామ్ పాస్ అయితే స్కిల్ టెస్ట్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెరిట్ లిస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఇక్కడ సిలబస్ అండ్ ప్యాటర్న్ చూడండి. ఫస్ట్ ఎలా ఉంటుందని అంటే మనకి ఫస్ట్ రీజనింగ్ ఉంటుంది. రీజనింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి.
ఇక్కడ జీకే జనరల్ అవేర్నెస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. అర్థమెటిక్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇంగ్లీష్ లేదా హిందీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి అనేది జరుగుతుంది. ఒక క్వశ్చన్ కరెక్ట్ అయితే టూ మార్క్స్ అయితే ఉంటుంది, టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. Sixty minutes time, one hour time అయితే ఉండడం జరుగుతుంది. అదొకసారి గమనించండి. ఓకేనా? జీరో పాయింట్ ఫైవ్ అనేది నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. అదొకసారి మీరు ఫోకస్ చేయండి. ఒక నోటిఫికేషన్కి ఏదైతే కావాలో అవన్నీ మనం డీటెయిల్గా అయితే తెలుసుకున్నాము. అయితే ఈ ఫేజ్ థర్టీన్ నోటిఫికేషన్ అనే దాని గురించి మన యొక్క యూఎఫ్జే యాప్లో స్పెషల్ కోర్స్ అయితే ఉంది వన్ మంత్కి. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? Thank you. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం మనకి యూఎఫ్జేఎస్ డాట్ కామ్ వెబ్సైట్కి అయితే విజిట్ చేయొచ్చు. మనకి యూట్యూబ్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. మన యూఎఫ్జే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. Thank you friends, thank for watching. All the best and Jai Hind.